తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా మణి బాధ్యతలు చేపట్టారు. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా మణి బాధ్యతలు చేపట్టారు. సాధారణ బదిలీలో భాగంగా రేణిగుంటలో పనిచేస్తున్న మణి తిరుచానూరు పంచాయతీ కార్యదర్శిగా బదిలీ అయ్యారు. మూడు సంవత్సరాల పైగా జిల్లాలోని మేజర్ పంచాయతీ అయిన తిరుచానూరు గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ పాలనలోనే కొనసాగింది. ఎట్టకేలకు పంచాయతీకి రెగ్యులర్ కార్యదర్శిని నియమించారు. ఈ సందర్భంగా నూతన కార్యదర్శి మాట్లాడుతూ జిల్లా అధికారుల ఆదేశాల మేరకు తిరుచానూరు గ్రామ పంచాయతీ కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టానని, పద్మావతి అమ్మవారి చెంత పనిచేయడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని తెలిపారు. అదేవిధంగా పంచాయతీలో పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తానని, త్రాగునీటి సమస్య లేకుండా పరిష్కరిస్తానని చెప్పారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ ఏ సమస్య వచ్చినా నేరుగా చెప్పవచ్చని కోరారు. అదేవిధంగా అమ్మవారి దర్శనానికి విచ్చేసే భక్తులకు పెద్దపీట వేస్తానని తెలిపారు. అనంతరం పలువురు నూతన పంచాయతీ కార్యదర్శికి శుభాకాంక్షలు తెలిపారు.
గతంలో పనిచేసిన పంచాయతీలు కూడా అదేవిధంగా నేను ఎస్డబ్ల్యూపీసీ కానీ, ఇతర డ్రింకింగ్ వాటర్ కానీ, లైటింగ్ కానీ ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా చూస్తాను. అదేవిధంగా ట్యాక్స్ కలెక్షన్స్ కూడా ఎక్కడ గ్యాప్స్ ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గానే వెళ్ళి కన్విన్స్ చేసి అయినా మ్యాక్సిమం వసూలు చేస్తాను. ఎవరన్నా మొండి బకాయిలు ఉంటే కూడా వాళ్ళు మ్యాక్సిమం మీ ప్రాబ్లం ఏంటి, కట్టే దాంట్లో ఇబ్బంది ఏమని డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ దగ్గరనే కన్విన్స్ చేసి కూడా కట్టేదానికి నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. అట్లు కాని పక్షంలో ఇంకా చట్ట ప్రకారం మనము వెళ్ళాల్సి వస్తుంది. చట్ట ప్రకారం వెళ్తే మళ్ళీ ప్రాసెస్ వేరే విధంగా మనం తిరుక్కోవాలా, వాళ్ళు తిరగాల. అందువల్ల మ్యాక్సిమం వాళ్ళ దగ్గరనే కట్టించేదానికి మ్యాక్సిమం ప్రయత్నం చేస్తాను. నేను గతంలో పనిచేసిన స్టేషన్లో కూడా already ninety percent ninety five percent వసూలు చేసిన. ఇంకా గవర్నమెంట్ తరఫున ఏదైనా బిల్డింగ్స్ ఉంటే అది పెండెన్స్ పడుతుంది, అది కామన్, అది దాన్ని మనం ఏం చేయలేము. ఇక్కడ వచ్చింది ఏమంటే అమ్మవారి సన్నిధికి మెయిన్గా పారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం మెరుగుపరచాల, నీట్గా ఉండాలి దినదినం. ఎందుకంటే యాత్రికులు ఎక్కువ, విఐపీలు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి చూస్తే అందంగా కనపడాలి మన గ్రామం. తిరుచానూరు గ్రామ పంచాయతీ వచ్చినామంటే బ్రహ్మాండంగా ఉంది అని వాళ్ళు పది మందికి బయట పోయి చెప్పాలి.